ప్రధానంగా ఈరోజు ఏఐసి జాతీయ సమ్మేళనాలు సెప్టెంబర్ ఒకటి రెండు మూడు తేదీల్లో విశాఖపట్నంలో జరగబోతూ ఉన్నాయి ఈ జాతీయ సమ్మేళనాలకి ఇరవై తొమ్మిది రాష్ట్రాల నుంచి నాలుగు వందల యాభై మంది ఆర్గనైజ్ సెక్టార్ ఆఫ్ లీడర్సు అనర్గనైజ్ సెక్టర్ లీడర్సు ప్రభుత్వ రంగ సంస్థల్లో ఉన్నటువంటి పెద్ద సీనియర్ ట్రేడ్ యూనియన్ నాయకులందరూ కూడా ఈ సమావేశానికి రాబోతున్నారు ఈ మూడు రోజుల పాటు విశాఖపట్నం జరిగే సమ్మేళనాలలో భారతదేశంలో కేంద్ర ప్రభుత్వం అవలంబిస్తున్నటువంటి కార్పొరేట్ శక్తుల అనుకూలమైనటువంటి విధానాలు ప్రైవేటీకరణ విధానాలు వీడప్ చేయటము అదేవిధంగా పెన్షన్ స్కీమ్ లాంటి విధానాలపైన అదేవిధంగా రైల్వే స్త్రీలు ఇతర ఏ అయితే మంచి పెద్ద ఆదాయంలో ఉండేటటువంటి ప్రైవేట్ పబ్లిక్ సెక్టార్ అన్నిటికీ కూడా ప్రైవేటి విధానాలు అవలంబిస్తున్న నేపథ్యం ఒకటి రెండవది భారతదేశం స్వతంత్రం రాకముందు వచ్చిన తర్వాత కార్మికులు పోరాటాల ద్వారా సాధించుకున్నటువంటి నలభై మూడు కార్మిక చట్టాలని రద్దు చేసి వాటి స్థానంలో నాలుగు లేబర్ బోర్డు తీసుకొచ్చి కార్మిక వర్గానికి అనుకూలంగా ఉన్నటువంటి అన్నిటి అన్ని హక్కులు అన్ని సౌకర్యాలు కూడా కోల్పోవాల్సినటువంటి పరిస్థితుల్లో నాలుగు లేబర్ కోర్టులు కేంద్ర ప్రభుత్వం తీసుకొచ్చింది ఈ నాలుగు లేబర్ కోడ్లు ఈ దేశంలో నేను అమలు చేయడానికి ప్రయత్నం చేస్తే దేశంలో కార్మిక వర్గానికి ఏ హక్కులు కూడా లేవు మొత్తం కూడా కార్పొరేట్ చెక్కులకు అనుకూలమనే విధానాలు మారబోతూ ఉన్నాయి అందువల్ల కార్మిక వర్గం పెద్ద ఎత్తున దేశ సంబంధ సృష్టిస్తున్నటువంటి కార్మిక వర్గం పోరాటాలు సమాయత్తం కావడం రెండవది దేశానికి వెన్నుముకగా ఉన్నటువంటి రైతుల నడ్డుమిచ్చేటటువంటి మూడు వ్యవసాయ చట్టాలు తీసుకురావడం ద్వారా ఈరోజు రైతాంగం కూడా పెద్ద ఎత్తున ఆందోళన చెందుతూ ఉంది గత నాలుగు సంవత్సరాలుగా అటు రైతాంగం ఇటు కార్మికులు ఐక పోరాటాలు చేసి మొన్న పోయిన పార్లమెంట్ ఎన్నికల్లో నరేంద్ర మోడీని గద్దె దించాలనే ఒక రాజకీయ నినాదంతో కూడా ముందుకు వచ్చాం కానీ దురదృష్టవశాత్తు గద్దె దించలేకపోయా కానీ కీర్తని భారీగా తగ్గించి ఒక సొంత ప్రభుత్వం కాకుండా ఇతర ఇతర పార్టీలపైన ఆధారపడే విధంగా ఒక ప్రభుత్వాన్ని ఏర్పాటు చేయకోగలిగారు భవిష్యత్తులో ఈ నరేంద్ర మోడీ గర్గ దియ్యంతో కూడా పోరాటాలు సమాయక్తం కావడానికి అవసరమైనటువంటి ప్రణాళికల్ని రేపు జాతీయ సమితి సమావేశంలో రూపొందించుకోబోతున్నాం అందువల్ల దేశవ్యాప్తంగా వచ్చేటువంటి నాయకులందరూ కూడా నాలుగు రోజుల పాటు విశాఖపట్నంలో ఇవన్నీ కూడా మేధో చేసి భవిష్యత్తు కార్యాచరణని ఉన్నాం ఈ సందర్భంగా జాతీయ సమ్మె సమ్మేళనాల ఆఖరి రోజు అయినటువంటి సెప్టెంబర్ మూడవ తేదీన మధ్యాహ్నం రెండు గంటలకి విశాఖ నగరంలో పెద్ద ఎత్తున కార్మికవర్గం భారీ ప్రదర్శన ఉన్నాం అదేవిధంగా ఐదు గంటలకి మహాత్మా గాంధీ స్టేడియంలో బహిరంగ సభ కూడా నిర్వహించబోతున్నాం ఈ యొక్క సభలలో ఏఐటిసి జాతీయ అధ్యక్షుడు రామేంద్ర కుమార్ ఏఐటిసి ప్రధాన కార్యదర్శి అమర్జిత్తో ఇతర బ్యాంక్ యూనియన్ నాయకులు ఎన్జిఓస్ అసోసియేషన్ నాయకులు కోలు అదేవిధంగా కోర్టు ఇట్లాంటి నాయకులందరూ కూడా ఈ సభలో సభలో పాల్గొనబోతూ ఉన్నారు దేశ దిశ దశలను నిర్దేశించేటటువంటి కార్యాచరణని రేపు జాతీయ సమ్మేళనంలో మేము నిర్వహించబోతున్నామని యావత్ కార్మిక వర్గం ఈ కార్యక్రమాలు జయప్రద చేయాలని ప్రకాశం జిల్లా సమితి సందర్భంగా కార్మిక వర్గానికి విజ్ఞప్తి చేస్తాము ఈ జాతీయ సమితి సమ్మేళన సందర్భంగా చాలా చెప్పారు సార్ చాలా శ్రమతో కూర్చొని యోగంతో కూర్చునే వాడు కావడం వల్ల మా ప్రకాశం జిల్లా నుంచి ఏఈటిసి తరఫున ఒక అరవై వేల రూపాయలు ఖర్చుల కింద మేము విరాళంగా అత్యంత సమర్పిస్తాం అదేవిధంగా ప్రకాశం జిల్లా ఏఐపిసి అరవై వేలు పట్టణ ముఠా వర్కర్స్ నేను ఒక ఇరవై మరో ఇరవై వేల రూపాయలు పట్టణ ప్రైవరీ జమాజి యూనియన్ మరో ఒక రూపాయలు మొత్తం తొంభై వేల రూపాయలు ప్రకాశం జిల్లా గామే సంఘాల నుంచి విశాఖపట్నం దగ్గర జాతీయ అసెంబ్లీ సమావేశాలకు అందించారు మరొక పది వేల రూపాయలు కూడా చేసి మొత్తం లక్ష రూపాయలు ఇవ్వాలని వాళ్ళకి కోటా ఇచ్చాము ఆ మేరకి అందిస్తారు